అందరికీ ముందుగా సంక్రాంతి శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాం. రోటరీ క్లబ్ వారు నిర్వహించినటువంటి సంక్రాంతి ముగ్గుల సంబరాలు గత 25 సంవత్సరాలుగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో కనీసం అంటే ఈరోజు వచ్చేసి కనీసం 160 మంది, 170 మంది దాకా పార్టిసిపేట్ జరిగింది. ఈ కార్యక్రమాన్ని ఇంత విజయం చేసినందుకు మహిళా మనులకు, చిన్నారులకు అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. అలాగే మాకు అడిగిన వెంటనే గ్రామంలో సహకరించిన దాతలకు ప్రభాకర్ రెడ్డి గారి కానీ, నాగమయ్య గారికి కానీ, అలాగే మద్దేటి అన్న గారికి కానీ, అలాగే దగ్గు రామసుబ్బారెడ్డి గారికి కానీ, అలాగే నటువ మహేష్ గారికి కానీ, అలాగే దాతలు 2000 రూపాయలు కానీ, 1000 రూపాయలు కానీ ఇచ్చిన దాతలకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ఉదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాం. అలాగే ఈ కార్యక్రమంలో మా రోటరీ సభ్యులు అందరూ పార్టిసిపేట్ జరిగింది. Thank you.
అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. సంక్రాంతి ముగ్గుల పోటీ రోటరీ క్లబ్ ఆధ్వర్యంలో జరుగుతుంది శేషారెడ్డి హై స్కూల్లో. మేము అనుకున్న దానికన్నా రెట్టింపులుగా ఉత్సాహంతో మహిమానమనులు అందరూ వచ్చి ఈ ముగ్గుల పోటీలో పాల్గొన్నందుకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. దాదాపు 80 మంది మహిళలు, 60 నుండి 70 మంది చిన్నపిల్లలు కూడా చాలా ఉత్సాహంతో ముగ్గుల పోటీలో పాల్గొంటున్నారు. రోటరీ అంటేనే సమాజ సేవ. అందులో ఈ భాగంగా ఈ ముగ్గుల పోటీ జరిపించుకోవడము ఈ మాకు చాలా అదృష్టమైనది. మా ప్రెసిడెంట్ వీరారెడ్డి గారితో ఈ సంవత్సరం ముగ్గుల పోటీకి చాలా ఉత్సాహంగా ఎప్పటిలాగే గత 20 సంవత్సరాల నుండి ఈ ముగ్గుల పోటీ కార్యక్రమం జరుగుతున్నది. ఎప్పటిలాగే ఈ రోటరీ క్లబ్ ఆధ్వర్యంలో ఈ ముగ్గుల పోటీ నిర్వహించడం జరుగుతుంది. అలాగే సహకారంతో మా రోటరీ క్లబ్ మెంబర్ అందరూ ఉత్సాహంతో పాల్గొంటున్నారు.
భారతదేశపు సాంప్రదాయాలకు నిదర్శనంగా ఈరోజు సంక్రాంతి పండగ శుభ సందర్భంగా బేతంచర్ల రోటరీ క్లబ్ వారు నిర్వహించు ఈ ముగ్గుల పోటీలకు అనూహ్య స్పందన. దాదాపు ఎక్కడ చూసినా గ్రౌండ్ అంతా కలకలలాడుతూ ఉన్నది. సంక్రాంతి యొక్క విశేషము విరాజిల్లుతున్నది. కావున ప్రతి సంవత్సరము బేతంచర్ల రోటరీ క్లబ్ వారు దాదాపు గత 25 సంవత్సరాల నుంచి ఈ కార్యక్రమాన్ని చేపడుతూ ఉన్నాం. అందులో భాగంగా ఈరోజు కూడా ఈ కార్యక్రమాన్ని బ్రహ్మాండంగా రోటరీ క్లబ్ వారి సహాయ సహకారాలు అయితేనేమి, దాతల బేతంచెర్ల పట్టణ ప్రజల దాతల యొక్క సహకారం అయితేనేమి, ఇవన్నీ తీసుకొని మేము ఈ కార్యక్రమాన్ని చేపడుతున్నాం. అందులో భాగంగా విజయవంతంగా బ్రహ్మాండంగా ఈ కార్యక్రమాన్ని చేపడుతున్నామని బేతంచెర్ల రోటరీ క్లబ్ తరఫున సగర్వంగా తెలియపరచుకుంటున్నాం.
అమ్మా, స్టార్ట్. దయచేసి నంబర్ కంపల్సరీ వేసుకోండి అమ్మా.
ఆహా, ఎంత కళాత్మకంగా ఉంది ఈరోజు గ్రౌండ్. చిట్టి పొట్టి చిన్నారులు ఈ విధంగా ముగ్గులేస్తుంటే మా రోటరీ క్లబ్ వారైతేనేమి, ప్రజలైతేనేమి చాలా ఆనందంగా చూస్తూ ఉన్నారు. ఇలాంటి చిన్నారుల కళాత్మకను బయటికి తీయాలనే ఉద్దేశంతో మా రోటరీ క్లబ్ వారు పెద్దవారితో సహా చిన్నారులకు కూడా ఈ కార్యక్రమాన్ని పెట్టి వాళ్ళ కళాత్మకను బయటికి తీయాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని చేపడుతున్నాం. ఎంత ఆనందంగా, ఎంత ఆహ్లాదకరంగా ఈ కార్యక్రమాన్ని చేపడుతున్నారంటే నిజంగా వాళ్ళకు మా రోటరీ క్లబ్ తరఫున హృదయపూర్వక చిన్నారులకు ధన్యవాదాలు తెలియపరుస్తున్నాం. ఆత్మకలో భాగమైనటువంటి ఈ ముగ్గుల పోటీ, సంక్రాంతి ముగ్గుల పోటీ నిర్వహించాలని ముఖ్య ఉద్దేశంతోనే మేము గత రోటరీ క్లబ్ వాళ్ళం 25 సంవత్సరాలుగా ఈ కార్యక్రమాన్ని నిర్విఘ్నంగా నిర్వహిస్తున్నామని తెలియచేసుకుంటూ తెలియపరచుకుంటకు గర్విస్తున్నాం. నేటి సమాజంలో ముగ్గు అంటే తెలియని పరిస్థితులు ఎదుర్కొంటున్నాం. అటువంటి పరిస్థితులు మనకు రాకూడదనే ఉద్దేశంతో సంపద సాంస్కృతిక కార్యక్రమాల్లో భాగంగానే ఈరోజు ఈ పిల్లలకు ముగ్గు కార్యక్రమాన్ని మేము పోటీలుగా నిర్వహించబడుతున్నాం. నిజంగా ఈ కార్యక్రమం చాలా ఆహ్లాదకరంగా, ఆనందనీయంగా కొనసాగుతుందని మేము అభిప్రాయపడుతున్నాం. పిల్లలు సైతం చక్కగా చుక్కలు పెట్టి ఓపికగా ముగ్గులు వేస్తున్నారు. వారి యొక్క కృషి కూడా చాలా విశిష్టంగా అభినందనీయ విషయంగా మేము భావిస్తున్నాం. ఈ కార్యక్రమానికి మా రోటరీ క్లబ్కు సహకరిస్తున్న దాతలకు పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియపరుచుకుంటున్నాం.
ఫస్ట్ నంబర్ వేయండి అమ్మా.
ఆల్మోస్ట్ 190 మంది దాకా పాల్గొన్నారని చెప్తున్నారు మా అధ్యక్షుల వారు. వీళ్ళందరికీ కంగ్రాట్స్. ఎందుకంటే ఈ కళ మర్చిపోకూడదు. ఇది సృజనాత్మక వెలికి తీయాలనే ఉద్దేశంతోనే రోటరీ క్లబ్ గత 25 సంవత్సరాలుగా ఈ కార్యక్రమం చేస్తూ ఉంది. ప్రతి సంవత్సరంగా పెరుగుతుంది, పెరుగుకుంటూ పెరుగుకుంటూ పోతుంది. నిజంగా చాలా అభినందనీయం. మా అధ్యక్షుల వారు వీరారెడ్డి గారు పని రాక్షసుడు, పట్టుకుంటే వదిలిపెట్టడు. ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయించాడు. మాకు సహకరించిన ఈ దాతలకు పేరు పేరున మా రోటరీ క్లబ్ అందరి తరఫున కృతజ్ఞతలు తెలుపుతున్నాను. ప్రథమ బహుమతి ఫ్రిడ్జ్ గోద్రేజ్ దాత బుగ్గన ప్రభాకర్ రెడ్డి గారు. వారిని సతీ సమేతంగా వచ్చారు కాబట్టి దంపతులుగా కూర్చుంటే మాకు చాలా సంతోషం. ధన్యవాదాలు మహేష్ గారు మరియు వెంకటరమణ గారు. రెండవ బహుమతి డబల్ కాట్ రాయపాటి నాగమయ్య గారు. మూడిని సన్మానించవలసిందిగా మా రోటరీ క్లబ్ సభ్యులందరినీ కోరుతున్నాం. అప్పట్లో మూడవ బహుమతి డ్రెస్సింగ్ టేబుల్ జయలక్ష్మి ట్రాన్స్పోర్ట్ మద్దిరెడ్డి గారు వచ్చారట, సన్మానించవలసిందిగా కోరుతున్నాం. నాలుగో బహుమతి గ్యాస్ స్టవ్ సుబ్బారెడ్డి శివజ్యోతి ట్రాన్స్పోర్ట్. ప్రోత్సాహక బహుమతులు 2000 రూపాయలు ఇద్దరికి జూనియర్ల విభాగం ట్రాన్స్పోర్ట్ శ్రీ కె వెంకటరమణ గారు. 5000 రూపాయలు ఇచ్చిన నటువ శ్రీనివాసరావు జ్యువెలర్స్ నటువ మహేష్ గారిని జడ్జెస్ కి సన్మానం చేయడం జరుగుతుంది.
క్లాప్స్ కొట్టడమ్మా. సెకండ్ ప్రైజ్ 59 ఈ యశస్విని. అమ్మ, అక్కడికి వెళ్ళి జూనియర్స్ అని సెకండ్ ప్రైజ్ అని రాయాలి అక్కడ ముగ్గు దగ్గర. 19 ఆర్ అనిత. వీరికి కూడా అందరూ చెప్తున్నారు కాబట్టి అమ్మాయికి ఆల్ the best future లో. Fourth prize number 6 M Madhavi, దాత గ్యాస్ స్టవ్ దగ్గు రామసుబ్బారెడ్డి, శివజ్యోతి lorry transport. Third prize 55 yes Malleswari గారికి డ్రెస్సింగ్ టేబుల్ మద్దిరెడ్డి గారు అందజేస్తున్నారు దంపతులు. సెకండ్ ప్రైజ్ 58 బి లక్ష్మీదేవి గారు. రెండవ బహుమతి దాత డబుల్ కాట్ శ్రీ రాయపాటి నాగమయ్య గారు. రావాల్సిందిగా కోరుచున్నాము. 19 రామేశ్వరమ్మ. ఫస్ట్ ప్రైజ్ నంబర్ 19 పి రామేశ్వరమ్మ, పి రామేశ్వరమ్మ. దాత ఫ్రిడ్జ్ బుగ్గన ప్రభాకర్ గారి దంపతులు. వీరికి రోటరీ క్లబ్ తరఫున ధన్యవాదాలు తెలుపుతున్నాము. ఫస్ట్ 2025 సంవత్సరం సంక్రాంతి సందర్భంగా రోటరీ క్లబ్ వారిచే ఏర్పాటు చేసిన ముగ్గుల పోటీలు ఎంతో అట్టహాసంగా మీ అందరి సహకారంతో ముగిశాయి. ఈ కార్యక్రమానికి సహకరించిన ప్రతి ఒక్కరికి మా రోటరీ క్లబ్ తరఫున పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాము. మళ్ళీ సంవత్సరానికి ఇంత రెట్టింపు ఉత్సాహంతో మీ ముందుకు వస్తామని తెలియజేస్తున్నాము. Thank you, thank you one and all.